ఆ కల్తీ నెయ్యి తోటి అయోధ్య రాముడిగా పంపిస్తారు దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని సభాగా చెప్తారా మా మనోభావాలు దెబ్బతనో ఆనరబుల్ అపోజిషన్ లీడర్ శ్రీ రాహుల్ గాంధీ సేస్ Ayodhya ceremony, when he compares to it as a nachigan Sabha, none of the Sanatani Hindus should not get hurt. We have to be happy about it. And you want the words of all the Sanatani Hindus to get into the power, to be a political leader, to be in the opposition. And you want all the words of Sanatani Hindus. But you don't respect Lord Rama. You might hate Modi Ji. అబౌట్ లార్డ్ శ్రీరామ మనం హిందువులుగా మనం బాధపడకూడదు రాముడి తిడితే బాధపడకూడదు నోరెత్తకూడదు అనుకోండి మనం వెంటనే మనం హిందూ మతాన్ని మొదలైపోతాం the moment we say we have to safeguard our religion, when you abuse lord sri rama, none of us should feel bad about it. the moment we utter our pain, the moment we say our voice, the moment we say we reflect our pain, suddenly we become hindu fanatics. would you dare to see, do the same thing to islam? Do you, have, do you have the same thing to do? christianity? no, you won't do it. because hindu is, hindus are a docile society. They believe in karma. Let Let the God punish them. Let me tell అంటే వీళ్ళు ఎవరినైనా ఏదైనా తిట్టొచ్చు కానీ మనకి బాధపడే హక్కు లేదు బాధని వ్యక్తపరిచే హక్కు అంతకన్నా లేదు భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని దూషించు అపహసించే Any matal say true secularism according to this so -called pseudo -secularism. the so-called pseudo-secularism. The so-called secularism is what they say. You abuse anatomy dharma. Not even a word against Islam, not even a word against Christianity. we won't dare to do it. That's the definition of secularism for you people. The the card." చట్టాలు కూడా పనిచేస్తాయా చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయంటే సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం దయా చూపిస్తారు ఇంకా చేసే చేసేవారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి అయిన వాళ్ళకి ఆకులు కానీ వాళ్ళకి కంచాలు ఇప్పుడు అది కూడా పోయింది ఆకులు కూడా పోయింది చేతుల్లో పెట్టి నాక్కోమంటున్నారు సనాతన ధర్మం ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఇదన్నా సరదాగా చెప్పట్లా ఈ స్టేట్మెంట్ని సబ్స్టాన్షియేట్ చేయడానికి చిన్న ఉదాహరణ ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి కానీ సనాతన ధర్మాన్ని పూతులు తిట్టండి శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి అమ్మవారిని తిట్టండి సరస్వతి అమ్మవారిని తయారు చేయండి ఒక్క కోర్టులు మాట్లాడ భయపడతాయి కోర్టులు కూడా this is a classic case of justice law applies weakly to the strong and strongly to the weak this proves majority means not necessarily strength it could be a weakness also because secularism is one way not two way according to the so called pseudo secularists